ఇన్‌స్టాకి బాగా సపోర్ట్ చేస్తారా మమ్మీ?
చాలా సపోర్ట్ చేస్తదక్క.
చాలా మంది నిన్ను అడుగుతున్నారు కదా! అక్క శారీస్ ఎక్కడ కొంటావు?
ఆ!
ఆహ్, ఇవన్నీ ఎవరు సెలెక్ట్ చేస్తారు అక్క అని అడుగుతారు కదా! మొత్తం మమ్మీయేనా?
మొత్తం మమ్మీయే అక్క.
ఓకే.
హ్మ్.
వీడియోస్ ఎవరు తీస్తారు?
వీడియోస్ మా చెల్లె తీస్తదక్క.
చెల్లె తీస్తది. ఎప్పుడు చెల్లి ఉన్ను తమ్ముడు వాళ్ళు రాలేదా రీల్స్?
వాళ్ళు వీడియోస్ చెయ్యరు.
చెయ్యరు. ఒక నువ్వు ఒక్కదానివే.
హ్మ్.
ఎలా ఈ టాలెంట్ మరి?
ఏమో అక్క, చిన్నప్పటి నుంచి ఇంకా యాక్టింగ్ అంటే చిన్న స్కూల్‌కెళ్ళ స్కూల్‌కెళ్ళొద్దు అన్న యాక్టింగ్ చేస్తుండే కదక్క. స్టమక్ పెయిన్ వస్తుంది అట్లా ఇట్లా.
<giggles>
ఇగ అవి రీల్స్‌లలో చూపించిన నేను చేస్
ఓహ్! ఆ యాక్టింగ్ ఇక్కడ పనికొచ్చిందా?
ఆ! <chuckles>
ఓకే. ఇన్‌స్టా స్టార్ట్ చేసావు. ట్రెండ్ అవుతున్నాయి వీడియోస్.
హ్మ్.
అవునా? అందరూ గుర్తుపడుతున్నారు. ఒక మంచి నేమ్ వచ్చింది నీకు.
హ్మ్.
అందరికీ ఉన్నట్టుగా అంటే ఇన్‌స్టాలో ఎయిటీ పర్సెంట్ చిల్లర పీపుల్ ఉన్నా, ఒక ట్వంటీ పర్సెంట్ నీలా పద్ధతిగా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా!
హ్మ్.
సో, నీలా ఉన్న వాళ్ళకి అవకాశాలు తక్కువ. అవకాశాలు తక్కువ. ఆహ్, పెద్దగా సపోర్ట్ కూడా ఏమి ఉండదు.
ఆ!
అవునా? వ్యూస్ కూడా కొంచెం తక్కువే కంపేర్.
హ్మ్.
అవునా?
హ్మ్.
ఎలా మరి దీని నుండి ఏం చేద్దాం అనుకుంటున్నావు? నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇన్‌స్టా యూజ్ చేసుకొని.
ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే మంచిగా ఫేమ్ సంపాదించాలక్క. maggieofficial అనేది ఒక బ్రాండ్ అవ్వాలి.
హ్మ్.
హ్మ్.
మ్యాగీ ఆల్రెడీ బ్రాండేగా.
ఇంకా అవ్వాలి. ఇంకా జనాలకి నేనంటే తెలవాలి గదక్క.
<giggles> ఓకే.
దానికోసం కష్టపడుతూనే ఉంటున్నా.
సరే. ఇప్పుడు నీకొక హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉన్నారనుకుందాం.
హ్మ్.
maggieofficial ఒక బ్రాండ్ అయింది. అందరికీ తెలుసు.
హ్మ్.
దానివల్ల యూజ్ ఏంటి?
దానివల్ల యూజ్ ఏంటంటే నేను యూట్యూబ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేషినా అక్క.
ఓకే.
ఇంకా దాంట్లో యూట్యూబ్ నుంచి మంచిగా వైరల్ అయ్యి వీడియోస్ మంచిగా మనీ వచ్చిందనుకో, దాని నుండి కొంత మా మమ్మీకిచ్చి, ఇంకా కొంత సేవింగ్స్ హెల్ప్ చేస్తా అక్క పూర్ పీపుల్స్‌కి.
ఏం చేస్తావు సేవింగ్స్ చేసుకొని? పూర్ పీపుల్‌కి హెల్ప్ చేస్తావు. ఎలాంటి హెల్ప్ చేస్తావు? బెడ్ షీట్లు పంపడము అట్లాంటియా?
ఆహా! అట్లాంటిది కాదక్క.
ఆ!
అన్నం పెట్టడమే చేస్తా అక్క. ఎందుకంటే అన్నిటి హెల్ప్‌ల కన్నా అన్నదానం గొప్పదంటారు గదా!
హ్మ్.
ఒకరి కడుపు నింపితే అంతకు మించిన సంతోషం ఇంకోటి లేదు గదా!
ఓకే. నార్మల్‌గా ఆహ్, నువ్వు అన్ అన్నదానం గురించి అడుగుతున్నావు కాబట్టి ఊర్లల్లో లేదా ఇక్కడ కూడా టెంపుల్స్ దగ్గర అన్నదానం చేస్తారు తెలుసా?
ఆ!
ఎళ్తావా?
వెళ్తా అక్క.
చూసి ఏమని ఫీల్ అయితావు అక్కడ? అది అక్కడ క- చేయడం అన్నదానం కరెక్టే అనిపిస్తదా?
ఏం ఫీల్ టెంపుల్స్‌లల్లా. ఆ!
టెంపుల్స్ దగ్గర గాని, ఎక్కడైనా గాని నార్మల్‌గా అన్నదానం చేస్తూ ఉంటారు గదా!
ఆ!
అక్కడికెళ్ళిన తర్వాత కొన్ని జరుగుతాయి సిట్యుయేషన్స్. నువ్వేం అబ్జర్వ్ చేసావు? అన్నదానాల దగ్గరికి పోయినప్పుడు నువ్వేం అబ్జర్వ్ చేసావు?
ఏం అబ్జర్వ్ చేషినా అంటే వీడియోస్ తీసుకుంటారు గదక్క.
ఆ!
ఫస్ట్ ఏదన్నా పని చేస్తుర్రంటే జనాలందరికీ తెలవడానికి వీడియోస్ తీసుకుంటా ఉంటారు.
ఓకే.
అదొకటి మెయిన్ అబ్జర్వ్ చేషిన.
పబ్లిసిటీ.
హ్మ్.
హ్మ్.
పబ్లిసిటీ చేసుకోవడం.
హ్మ్.
ఆ! కొంతమంది అట్లా వీడియోస్ తీస్తున్నారని గూడా సిగ్గుతోని గూడా తినకుండా ఉండేవాళ్ళు గూడా ఉంటారక్క. ఏడ స్టాప్
అదే అన్నదానం దగ్గర నార్మల్‌గా చికెన్ అన్నం పెట్టినావనుకో, వాడు నిండుగా తింటాడు పోతాడు.
<coughs> హ్మ్.
అదే పప్పన్నం పెట్టినావనుకో, ప్లేట్‌లో ఇంతింత పెట్టుకొని పోతారు. ఏ బాలేదులా అని చెప్పేసి అటు పడేస్తారు. మరి మీరనుకున్న అన్నదానంలలో అంత పడేయడము, వేస్ట్ చేయడము అది కరెక్టా మరి?
కరెక్టా అంటే అన్నం విలువ తెల్వని వాడు పడేస్తాడక్క.
హ్మ్.
ఆకలికి రుచి ఉండదు. ఏది పెట్టినా తింటారు.
సో, అట్లా అన్నదానం చేద్దామని అనుకుంటున్నావు.
హ్మ్.
ఇంకా ప్రమోషన్స్ వస్తున్నాయా?
ఆ! వస్తున్నాయక్క.
బెట్టింగ్ యాప్స్ వచ్చినాయా?
ఆ! బెట్టింగ్ యాప్స్ వచ్చినాయి గానీ మనం జేయం బెట్టింగ్ యాప్స్.
ఓకే. ఎందుకు?
ఎందుకు అంటే ఒకరి కడుపు కొట్టొద్దక్క ఎప్పుడైనా. బెట్టింగ్ యాప్స్‌ని నమ్మొద్దు ఫస్ట్ థింగ్.
ఎందుకు?
అందులో మోసపోవడం తప్ప లాభం అనేది ఏముండదు.
చాలా మంది ఇన్‌స్టాగ్రామ్‌లలో డబ్బులు మొత్తం ఇట్లా పరిచి, ఆ!
హ్మ్.
మధ్యలో పిల్లలను కూర్చుండబెట్టి, లేదంటే రోడ్ల మీదకెళ్ళి డబ్బులు ఎగరేసిన వాళ్ళున్నారు.
హ్మ్.
ఆ! నిప్పంటు పెట్టిన వాళ్ళున్నారు. అదే మనీకి. ఆ!
హ్మ్.
చెరలో ఇసిరేసిన వాళ్ళున్నారు. ఆ! వెంటనే ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలో గాండి. రండి రండి చూడండి చూడండి డబ్బులు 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 అనుకుంటూ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు గదా!
హ్మ్.
మరి వాళ్ళందరూ సంపాదిస్తున్నారుగా.
సంపాదిస్తున్నారు అంటే
అదంతా నిజమైన అమౌంటా?
నిజమైన అమౌంట్ అంటే ఉండొచ్చక్క కొంతవరకి. కొందరికి నిజమైన అమౌంట్ ఉంటది.
ఓకే.
ఇంట్లో పరుచుకొని అవన్నీ చేస్తారు కదా! అవైతే ఫేక్ నోట్స్ అనుకుంటున్నా నేనైతే నా వరకి.
ఎక్కడ నుండి దొరుకుతున్నాయి ఫేక్ నోట్స్?
తెల్వదక్క.
అమెజాన్‌లో, ఫేస్‌బుక్‌లో, ఛీ! ఛీ! ఫేస్‌బుక్ అంటున్నా, ఫ్లిప్‌కార్ట్‌లో అట్లా దొరుకుతున్నాయా?
<chuckles> మేబీ ఎక్కడ తెలీదక్క దాని గురించి.
నీకెలా అప్రోచ్ అయ్యారు బెట్టింగ్ యాప్స్ వాళ్ళు?
నార్మల్‌గా ఇన్‌స్టాలో మెసేజ్ చేస్తారక్క.
ఏమని?
ఇట్లా యాప్ ప్రమోట్ చేయాలి అని పెడతారు.
ఓకే.
హ్మ్.
రెస్పాండ్ అయ్యావా? అవ్వలేదు.
హుహు.
అస్సలు ఇష్టం లేదు బెట్టింగ్ యాప్స్.
బెట్టింగ్ యాప్స్ ఇష్టం లేదక్క.
ఓకే.
బెట్టింగ్స్ వల్ల చూస్తున్నావు కదక్కా! చాలా మంది ప్రాణాలను కోల్పోయిన వాళ్ళు ఉంటున్నారు. పైసలు లేకపోయినా అప్పు చేసి, అప్పుల బాధలు తీర్చలేక చనిపోతున్నారు. ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ మిస్ అయితే ఎంత బాధ ఉంటదో నాకు తెలుసు కాబట్టి అట్లాంటిది నేను చేయొద్దు అనుకుంటున్నా.
ఓకే. ఎలాంటి ప్రమోషన్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావు నువ్వు?
ఎక్స్‌పెక్ట్ అంటే నార్మల్‌గా ప్రొడక్ట్స్, శారీస్ అంతే.
ప్రొడక్ట్ జెన్యూనా మరి?
జెన్యూనే అక్క. నేను ఇచ్చిన ప్రొడక్ట్స్ అన్ని పెట్ వాడేషినా.
ఏమేమి వచ్చినాయి ఇప్పటివరకు? ఏమేమి ప్రమోషన్‌లు చేసినావు?
<coughs> ఆ! చాలా అంటే గుర్తులేవక్క. కొన్ని కొన్నే గుర్తున్నాయి.
ఎంతొచ్చినాయి నీకు ప్రమోషన్ డబ్బులు?
ఒకటి టూ థౌసండ్, టూ ఫైవ్ అంతే అక్క.
అంతే. ఇంతవరకు ఎంత సంపాదించావు? ఒక ఇరవై వేలు, ముప్పై వేలు సంపాదించావా?
ఆ! సంపా
మమ్మీకే ఇచ్చావా? సరిపోతున్నాయా మరి?
సరిపోతలే అక్క. ఇంకా, ఇంకా ఫాలోవర్స్ రావాలి. ఇంకా గట్టిగా సంపాదించాలి.
మరి ఇంకెలాంటి వీడియోలు చేస్తావు?
ఇంకా ఎలాంటి వీడియోస్ అంటే చూసుకోవాలి. ఇంకా ఆలోచించాలి కంటెంట్.
ఈ మధ్య ఒక సాంగ్ రీల్ చేసావు.
ఆ!
ట్రెండ్ అయితుందని చెప్పేసి మీ ఫ్రెండ్‌తో కలిసి ఆ సాంగ్‌ని మొత్తం అన్ని కట్లు కట్లు చేస్తూ చేసావు.
<chuckles> 'దేకు దేకు' సాంగ్ అక్క.
ఏ సాంగ్? సాంగ్ మీనింగ్ తెలుసా? తెలీదు.
<chuckles>
విన్నావా సాంగ్‌ని ఒక పది సార్లు?
ఆ! విన్నా అక్క.
ఏం అనిపించలే.
డాన్స్ ఒకటే చూస్తా నేను ఇంకా.
డాన్స్ ఒక్కటే చూస్తావు, చేసినామా లేదా అంతే. దానికి మళ్ళీ ఎఫెక్ట్లు. నీకు ఎక్కువ ఏ రీల్స్ చేయడం అంటే ఇష్టం? ఓన్ వాయిస్ తోనా, డాన్సా, లేదంటే సాంగ్స్ కి ఇష్టం కదా లిప్ సింక్ ఆ ఎక్స్ప్రెషన్స్ తోని, అదా ఏది ఇష్టం?
నాకు ఎక్కువ ఫోక్ సాంగ్స్ అంటే ఇష్టం అక్క.
ఓకే, ఎప్పుడైనా ఆపర్చునిటీ రాలేదా ఫోక్ సాంగ్స్ లో?
ఆ వచ్చింది అక్క. అప్పుడు నేనే వెళ్ళలేదు, ఇంకా లాంగ్ ఉండే దూరం, వరంగల్ అక్కడ సైడ్ ఉంటుండే లొకేషన్స్.
ఓకే.
తీసుకెళ్ళడానికి అప్పుడు ఎవరు అవైలబుల్ లేక కొన్ని చాయిస్లు నా అంతలో నేనే వదిలేసుకున్నా.
ఇప్పుడు ఈ మధ్య రాలే?
ఆ, ఈ మధ్య ఏం రాలే అక్క. ఒక మూవీ అయితే వచ్చింది, ఇంకా దానికి ఆలోచిస్తున్నా వెళ్ళాలా వద్దా అని.
ఎందుకు?
ఉమ్, ఎందుకు అంటే కొందరు ఏమన్నారంటే అగ్రిమెంట్స్ ఉంటాయి దాంట్లో, కమిట్మెంట్స్ ఉంటాయి, మూవీ అంటే not a joke, అన్నీ ఆలోచించి వెళ్ళాలి, మంచిగా ఉంటే లైఫ్ హిట్ అవుతుంది, ఏదైనా రాంగ్ డెసిజన్ తీసుకున్నాం అనుకో లైఫ్ అంతా వేస్ట్ అవుతుంది అని అట్లా ఇట్లా చెప్పిర్రు.
నువ్వు వెళ్తే కదా చూ అక్కడ ఏం జరుగుతుంది అని తెలిసేది.
ఉమ్,
ఇన్స్టాలో మెసేజ్ చూసి వేరే వాళ్ళతో షేర్ చేసుకుని ఆగిపోతే ఎట్లా తెలుస్తుంది?
అంతే ఆగిపోవట్లే అక్క, మమ్మీతో డిస్కస్ చేసి ఇంకా అగ్రిమెంట్ పైన సైన్ చేద్దామని చూస్తున్నా. మమ్మీ ఓకే అంటే ఇంకా.
ఓకే, మెయిన్ లీడా?
హీరోయిన్, క్రైమ్ మూవీ అక్క.
ఓహో, నైస్ నైస్.
ఉమ్.
అంతా మాట్లాడుకున్నా, అయితే అగ్రిమెంట్ ఒక్కటి ఉంది. స్టోరీ విన్నావా?
స్టోరీ విన్నా అక్క.
నచ్చిందా?
ఆ, నచ్చింది.
మరి ఇంకేం ఆలోచిస్తున్నావు, ఎందుకు ఆలోచిస్తున్నావు?
ఇం- అంటే కొంచెం ఇన్కమ్ ఉంది అవుతున్నా అక్క, వెళ్ళాలా వద్దా అనేటట్టు ఆలోచిస్తున్నా.
నీ గోల్ యాక్టింగా లేదంటే జాబ్ అలా ఏంటి?
ఇప్పుడైతే ప్రజెంట్ యాక్టింగే అక్క ఇంకా నా గోల్.
అమ్మని, చెల్లిని, తమ్ముడిని బాగా చూసుకోవాలి అంటున్నావు, అవునా? మంచిగా సెటిల్ చేయాలి అంటున్నావు. మరి యాక్టింగ్ కి ఆపర్చునిటీస్ రావచ్చు, రాకపోవచ్చు, అవునా? స్టడీస్ అయితే ఇప్పుడు చూడు, డాడీ అలా అవ్వగానే ఇమీడియట్ గా మమ్మీకి వచ్చింది జాబ్ కదా. సో జాబ్ కి ఉన్నంత సెక్యూరిటీ దీనికి ఉండదు కదా.
అవును.
మరి ఎలా? నువ్వు అనుకున్న డ్రీమ్స్ వేరు, నువ్వు వెళ్తున్న రూట్ వేరు, ఎలా మరి?
ఎలా అంటే సోషల్ మీడియాని నమ్ముకున్నవాడు ఇప్పటి వరకు చాలా మంది కుప్ప పైసలు సంపాదించిరక్క.
రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, చూడట్లే? చూడలే రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు, ఎక్కువ తక్కువ ఏత్తే లోపల నూకిన వాళ్ళు కూడా ఉన్నారు, అవునా? ఆ, మరి వా- వాళ్ళని కూడా చూడాలి కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.